మరి ఉచితము అనుకుంటే ఈరోజు మరి నర్సీపట్నంలో లేదనుకుంటే ఈ కూర్మన్నపాలెం, అనకాపల్లి దగ్గర మరి రీచ్లు కేటాయించడం జరిగింది. ఈరోజు ఉచితంగా అక్కడ ఇచ్చిన ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది? ఈరోజు ఇక్కడ అక్కడ ఒక టిప్పర్
ఉన్నత చదువులు చదువుకున్నారు, బీటెక్లు చేశారు. బీటెక్లు, ఎంటెక్లు చేసి కూడా ఏ ఉపాధి లేక ఏదో అప్పో సప్పో చేసి ఆ వ్యాన్లు కొనుక్కో, టిప్పర్ వ్యాన్లు కొనుక్కొని బతుకుతున్నామండి మేము అందరమైనా.
ఇసుక ఉచితమని చెప్పి వేలాది మందిని రోడ్డున పడవేయవద్దని మోటార్ యూనియన్ కార్మికులు ఆందోళన చేపట్టారు. పాడేరు మండలం చింతలవీధి హైవే వద్ద కిలోమీటర్ మేర వ్యాన్లు నిలుపుదల చేసి ఆందోళనకు దిగారు. గత ప్రభుత్వంలో అప్పటి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ 300 రూపాయలు డీడీ చెల్లిస్తే ఇసుక ర్యాంపుల నుండి ఇచ్చేవారని, కొత్త ప్రభుత్వంలో ఇసుక ఉచితమని చెప్పి కొత్తగా ఇసుక తరలిస్తున్న వాహనాలకు కేసులు ఏ విధంగా నమోదు చేస్తారని వాహనాల యజమానులు, డ్రైవర్లు ప్రశ్నించారు. ఒక్కో వాహనంపై 15 కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయని, తమకు న్యాయం జరగకుంటే వేలాది కుటుంబాలు వీధిన పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవాలను వెలుగులోనికి తీసుకువచ్చి బాహ్య ప్రపంచం ముందుంచి పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న Andhra Ooty News కు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒంటుపు శామ్యూల్, వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగం అల్లూరి జిల్లా అధ్యక్షులు. ఒంటుపు ప్రియాంక, వైస్ ఎంపీపీ, హుకుంపేట.
ఈరోజు గిరిజన ప్రాంతంలో ప్రభుత్వం మారినప్పుడల్లా ఇసుక సమస్య మీద ఇసుక సమస్య వస్తుంది. కాబట్టి శాశ్వత పరిష్కారానికి అధికారులు మరి పరిష్కారం చూపాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్. ఈవేళ మరి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ వాగులు వంకల్లో మరి ఇక్కడ గిరిజనులు మరి కూలీలుగా ఏర్పడి వాళ్ళు తీసుకొని వాళ్ళ జీవనోపాధి సాగించడం జరుగుతుంది. ఈవేళ ఒక బండి ఉందంటే బండికి మరి డ్రైవరు, మరి ఓనరు, క్లీనరు, అలాగే ఒక 13 మంది కుటుంబాలు, లేబర్ కుటుంబాలు, టోటల్గా ఒక 15 మంది కుటుంబాలు ఆ బండి మీద ఆధారపడి బతకడం జరుగుతుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళు మరి జీవనోపాధి లేక రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈవేళ గత కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు మరి శాశ్వతంగా మరి చలానా రూపంలో తోలుకోవడానికి మరి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా చేసినట్లయితే మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాహన యజమానులు అలాగే కూలీలు మరి జీవనోపాధి మరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈవేళ ఈ సంవత్సరం మరి భారీగా అంటే వర్షాలు రావడం, గడ్డలు పొంగిపోవడం, మరి తోలకలు లేక ఫైనాన్సులు కట్టుకోలేని పరిస్థితిలో ఈ ఓనర్స్ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పటి కూడా ఈ సమస్య పరిష్కారం కాకపోతే వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్. ఈవేళ మరి ఈ పరిస్థితుల్లో మరి పరిష్కారం కాకపోతే మేము శాశ్వతంగా సమ్మె చేయడానికి వాహన యజమానులు అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని వెహికల్స్ గిరిజన ప్రాంతంలో మరి సమ్మె చేసి ఆపడానికి మేము ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను మనవి చేసుకున్నాను. కాబట్టి త్వరగా పరిష్కారం చేయాలని చెప్పేసి అధికారులు నేను కోరుకుంటున్నాను.
ఇటీవల కాలంలో సబ్ కలెక్టర్ గారు పోలీసు కేసులు నమోదు చేశారంటున్నారు. ఎన్ని నమోదు చేశారు?
అంటే మీకు పర్మిషన్ లేదు కదా మరి, కాబట్టి నేను కేసులు పెట్టడం జరిగిందని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి దానికి మేము ఏం చెప్పామంటే గతంలో మరి ప్రభుత్వం చలానా రూపంలో గత కలెక్టర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే అదే కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఫ్రీ ఇసుక అన్నారు కదా, ఫ్రీ ఇసుక అన్నప్పుడు మరి కూలీలు మరి తీయడం జరుగుతుంది. ఫ్రీ ఇసుక అన్నప్పుడు ఫ్రీగా మరి కేసు పెట్టడానికి లేదు కదా. ఫ్రీ ఇసుక అన్నప్పుడు ఫ్రీ ఇవ్వాలి కదా గిరిజన ప్రాంతంలో వనరులు గిరిజన ప్రాంతంలో తోలుకోవడానికి కింద.
మీకు రీచ్ ఎక్కడ కేటాయించినట్టున్నారు కదా మరి?
మరి ఉచితము అనుకుంటే ఈరోజు మరి నర్సీపట్నంలో లేదనుకుంటే ఈ కూర్మన్నపాలెం అనకాపల్లి దగ్గర మరి రీచ్లు కేటాయించడం జరిగింది. ఈరోజు ఉచితంగా అక్కడ ఇచ్చిన ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది? ఈరోజు ఇక్కడ అక్కడ ఒక టిప్పర్ లోడు పాడేరుకి రావాలనుకుంటే 20,000 అవుతుంది. అలాగే లోపలికి వెళ్ళాలనుకుంటే 30,000 అవుతుంది. ఈరోజు ఇక్కడ లోకల్గా వాగుల్లో వంకల్లో తీసుకున్నటువంటి ఇసుకని ఒక టిప్పర్ లోడు 5,000 నుంచి దూరాన్ని బట్టి.
మేము టిప్పర్ వ్యాన్లు కొనుక్కొని ఉపాధి పొందుతున్న బాధితులం. మాకు గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇసుక అక్రమ రవాణా అని చెప్పి సీజ్ చేయడం జరిగింది. ఆనాటి కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు అందరి బాధలు విని ఆ రోజు మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చేసి పెడతాను అని చెప్పి ఒక జీవో తెచ్చి ఆ జీవో ప్రకారం 300 రూపాయలు డీడీ కట్టించుకొని ఏ మండలం నుంచి తోలుతున్నారో, ఏ గ్రామానికి తోలుతున్నారో ఆ అడ్రస్ రాయించుకొని పట్టుకొని వెళ్ళి మీరు అన్లోడ్ చేసుకోండి, పంచాయతీకి కంప్లీట్గా డబ్బులు కట్టి ఆ పంచాయతీకి మీరు కట్టిన డబ్బులు MDO office secretary through secretary ద్వారా కలెక్షన్ చేసుకొని ఎండిఓ గారి అకౌంట్కి వెళ్ళడం అన్నది జరిగేదండి. ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడున్న గవర్నమెంట్ ఉచిత ఇసుక అని చెప్పి అన్న తర్వాత ఆ డీడీ సిస్టమ్ తీసారండి. తీసిన తర్వాత ఇదే గవర్నమెంట్ వాగులు వంకల్లో ఉచితంగా తీసుకోండి అని చెప్పింది. తీసుకోండి అన్న తర్వాత కూడా మేము తీసుకున్నాము, కానీ ఎటువంటి చలానా రుసుము తీసుకోలేదు. మళ్ళీ ఇప్పుడు బళ్ళు కేసులు పెట్టి మా మీద అక్రమంగా మా బళ్ళు సీజ్ చేయడం జరిగింది. జరిగిన దాని మీద మేము గత కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డినెన్స్ సబ్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత దాన్ని చూసి చేస్తామన్నారు. కానీ మేము ఎంతోమంది, చాలామంది మా వెనకాల ఉన్న వ్యక్తులు ఉన్నత చదువులు చదువుకున్నారు, బీటెక్లు చేశారు. బీటెక్లు ఎంటెక్లు చేసి కూడా ఏ ఉపాధి లేక ఏదో అప్పో సప్పో చేసి ఆ వ్యాన్లు కొనుక్కో, టిప్పర్ వ్యాన్లు కొనుక్కొని బతుకుతున్నామండి మేము అందరమైనా. దీనికి ఆ బళ్ళు కొంచెం రిలీజ్ చేసి దీనికి త్వరగా కొంచెం మాకు ఆ పాత సిస్టమ్ ఎలాగుందో అదే సిస్టమ్ పెట్టి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు బళ్ళు అనేవి నిలుపుదల చేశారు కదా, ఎన్ని బళ్ళు ఉంటాయి సుమారు ఇక్కడ మన పరిధి ఎన్ని బళ్ళు ఉంటాయి చెప్పండి?
మా హుకుంపేట పాడేరు మండలం కలిపి 50 బళ్ళు దాకా ఉన్నాయండి. దాని మీద ఒక బండికి ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు క్లీనర్లు, కూలి పని చేసే లేబర్లు 15 మంది ఉంటారండి. 15 కుటుంబాలు ఒక వ్యాన్ మీద 15 కుటుంబాలు బతుకుతున్నాయండి. అలాగా 50 వ్యాన్ల మీద ఇంచుమించు 3-4 వేల మంది ఉపాధి పొందుతున్నారండి మా వల్ల.
అదే సందర్భంలో పెదబయలుకి సంబంధించి పెదబయలు మండలానికి ఎన్ని వ్యాన్లు ఉంటాయి?
పెదబయలు మండలానికి సంబంధించి ఒక 20 వ్యాన్లు ఉంటాయండి. దాంట్లో కూడా సేమ్ ఇలాగే బతుకుతున్నారు అందరు కూడా. ప్రతి ఒక్క బండి మీద 15 కుటుంబాలు కంప్లీట్గా బతుకుతున్నారు ఒక ఓనర్ వల్ల. మేము ఇసుక రీచ్లు కూడా పెదబయలు మండలంలో ఇవ్వటం జరిగిందండి. ఆ పెదబయలు మండలంలో ఎక్కడ బ్రిడ్జీలు అన్నవి లేవు. అలాగే కామయ్యపేట పరిధిలోనే గడ్లు ఉన్నాయి. ఇంకెక్కడా కూడా ఏ బ్రిడ్జి దగ్గర మేము తీయట్లేదు. తీసి కూడా మేము ఎక్కడో ఏదో పొరపాట్లు అవకతవకలు జరుగుంటాయి, కానీ ప్రతిదానికి మేము బాధ్యులం కాదు.
ఎవరో చేసిన పనికి మమ్మల్ని నిందించడం అన్నది అది సమంజసం కూడా కాదు. మేమైతే గవర్నమెంట్ పరంగా ఇచ్చినవి అయితే పెదబయలు, హుకుంపేట మండలాల్లో కామయ్యపేట, మంగబంద, అరడకోట, ఈదులపుట్టు ఈ పరిసర ప్రాంతాల్లోనే ఇసుక నిల్వలు ఉన్నాయి. అక్కడ మాత్రమే మాకు ఇచ్చారు. మేము అక్కడి నుంచే తోలుకుంటున్నాము. ప్రజెంట్ డ్యామ్ గేట్లు మూసేయడం వల్ల, బ్యాక్ వాటర్ రివర్ వచ్చేయడం వల్ల కొంచెం ఏంటంటే అక్కడక్కడ లోతు లేని దగ్గర తీసుకుంటున్నామండి. మేము లోతున్న దగ్గర ఏ ప్రాంతంలోకి ఎట్టి పరిస్థితుల్లో మేము వెళ్ళట్లేదు. దాన్ని కొంచెం గమనించి మాకు త్వరగా ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.